కాంపిటీషన్ పెరిగింది, తగ్గింది కూడా. మళ్ళీ కొంత చాలా మంది ఫ్యాషన్ పెట్టిర్రు, లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అది లాస్ కాకుండా అంటే అది అవగాహన లేక లాస్ అవుతున్నారు.
అవగాహన లేకనే
అవును అవును. లాభాలు అంటే ఇప్పుడు నువ్వు జీతగాన్ని పెట్టుకుంటే ఎక్కడో పోతుంటేవి, జీతాన్ని నెలకి 20,000 రూపాయలు ఇవ్వాలి. ఇక 3 నెలలు 3 20,000 60,000 రూపాయలు జీతగానికి పోతే నువ్వు సాధేంది సాకపోతే సపదాకా వేరే పని చేసుకుంటే మిగిలితే కదా. 150 అంటే 220 రూపాయలు పోతే 70 రూపాయలు, ఒక బ్యాచ్కి 70,000 రూపాయలు అట్లా వస్తాయి.
70 రూపాయలు.
70 నుంచి 90,000 వస్తాయి. అంటే కేజీ ఒక కేజీ 200 అవుతుంది 90 రోజులకి.
అవునవును.
మనం కేజీ రేటు కట్టుకున్నా ఒక 70 నుంచి 90,000.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నటువంటి రైతు ఏనుగు లింగారెడ్డి దగ్గరికి వచ్చాం. సో ఈయన దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా సోనాలి జాతి కోళ్ళ పెంపకంలో ఉన్నారు. సో 5 సంవత్సరాల నుంచి కూడా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా ఉంది, ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మార్కెట్లో వీటికి డిమాండ్ ఏ మేరకు ఉంది, సో మార్కెటింగ్ ఎట్లా జరుగుతుంటుంది, సో వీటి పెంపకంలో లాభాలు వస్తున్నాయి, అసలు లాభాలు వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి గుడిమల్కాపురం విలేజ్, సంస్థానారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో రైతు లింగారెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి. సో మీరు దాదాపు 5 ఏళ్ళ నుంచి ఈ రంగంలో సోనాలి జాతికోళ్ళ పెంపకంలో ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది, మీరు అప్పుడు ఎట్లా స్టార్ట్ చేసుకున్నారు? అంటే ఈ జనరల్ గా మన సైడ్ ఎక్కువ కూడా ఈ పౌల్ట్రీ ఉంటాయి, సో అవి కాకుండా మీరు సోనాలి జాతికోళ్ళ పెంపకం వైపు ఎందుకు రావాలి?
నాటుకోడి సాను ఫస్ట్ మేము వీడియోలు చూసే మేము ఇంప్రెషన్ అయినాం. దానివల్ల చూసి దానివల్ల మళ్ళీ నా కట్కేశారు అక్కడ ఏరియా చుట్టుపక్కల తిరిగి తెలుసుకున్న తర్వాత ఫామ్ స్టార్ట్ చేసుకున్నాం. 5 సంవత్సరాలు అవుతుంది కాబట్టి.
5 సంవత్సరాలు అయిపోయింది. అంటే కొంచెం షెడ్ అయితే ప్రస్తుతానికి తక్కువ కెపాసిటీ నడుస్తున్నట్టు కనిపిస్తుంది.
ఇప్పుడు అంటే అప్పుడు నాకు జాబ్ లేదు, జాబ్ లేక మెకానిక్ వర్క్ చేసుకునేవాడిని. అప్పుడు జాబ్ లేక హోల్సేల్ దాంట్లోనే డిమాండ్ అయిపోయి లీజ్ తీసుకొని ఒక 3000 షెడ్ నడిపేది. కంటిన్యూ బ్యాచ్లు వచ్చేది. ఇప్పుడు అది కట్ చేసి ఇప్పుడు 45 డేస్ బ్యాచ్ నడిపిస్తుంది.
45 days batch.
ఇది కూడా మా మిస్సెస్ చూసుకుంటుంది, నేను చూడట్లేదు.
ఎంత కెపాసిటీ ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న షెడ్?
ఇది 2000 కెపాసిటీ.
2000 కెపాసిటీ. సో 2000 బర్డ్స్ ఉంటుంది.
2000 కెపాసిటీ. ఇందులో 1000 ఉన్నాయి, పక్కన బ్రూడింగ్లో 1000 ఉంటాయి.
ఓకే. సో ఎట్లా అనిపిస్తుంది అంటే జనరల్గా మీరు 5 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసుకున్నారు కదా, అప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
అప్పుడే బాగుంది, ఇప్పటికంటే కొంచెం అప్పుడే ఇప్పుడు అప్పుడు కాంపిటీషన్ అయింది ఎక్కువ. ఇప్పుడు ట్రేడర్ల మీద ఎక్కువ డిపెండ్ అయిపోతుంది. అప్పుడేమో మార్కెట్ కొద్దిగా ఎక్కువ ఉండేది, కొత్తలో కనుక ఎక్కువ మార్కెట్ ఉండేది, కోడి ఈజీగా పోయింది. ఇప్పుడు కొద్దిగా టైట్ అయిపోయింది.
అంటే మీకు మార్కెటింగ్ అంటే జనరల్గా ట్రేడర్లకు ఎంత అమ్ముతున్నారు అసలు మీరు జనరల్గా తెచ్చుకున్నప్పటి నుంచి పెంచి మార్కెట్ చేసేంత వరకు?
ఊర్లో రిటైల్ అయితే 300 350 రూపాయలు అమ్ముతాం కిలో కిలో లాగానే.
కిలోనా కోడిలాగా? కిలోలాగా. ఓకే.
అదే హోల్సేల్ ట్రేడర్కి అయితే 220, 230 రూపాయలు, 200, ఓసారి 180 ఆగస్టు ఆ టైంలో అయితే 180 రూపాయలు కూడా ఇస్తాం.
సో అంత తక్కువ అమ్మితే మరి మీకు మన వర్కౌట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది?
ఇక అంటే మార్కెట్ కోడి తినేవాళ్ళ డిమాండ్. ఇప్పుడు ఆగస్టు అంటే శ్రావణ మాసం, వినాయక నవరాత్రులు అవన్నీ వస్తాయి కనుక అప్పుడు తినేవాళ్ళు తక్కువ ఉంటారు.
అవునవును, చతుర్మాసాలు ఉంటాయి కాబట్టి. అవును.
మార్కెట్లో డిమాండ్ కోడి ఎక్కడిదక్కడ ఆగిపోయింది, ఇక 10 రూపాయలు తక్కువ అయినా ఇచ్చేవాల్సి వస్తుంది, లేకపోతే దానా ఖర్చులు మీద.
సో ఇప్పుడేమో మీరు 45 రోజులకే బ్యాచ్ తీసిస్తా ఉంటారు కదా, జనరల్గా వీటిని 90 రోజులు 3 నెలల వరకు ఉంచుతారంటారు కదా,
అవును, 90 రోజులు అంటే ఇందులో 45 డేస్ 20 డేస్ బ్రూడింగ్లో ఉంటాయి.
బ్రూడింగ్ ఉంటుంది.
మళ్ళీ 20 డేస్ గ్యాప్, పిల్లలకి గ్యాప్ ఇస్తాం. ఇందులో 1000 కోళ్ళు లేసి 1000 ఫీట్ల కెపాసిటీ ఉంది.
ఉమ్.
కర్రలు కడతాం, ఇంక 2 రోజులు అయితే కర్రలు కడతాం, కొద్దిగా టైట్ అవుతాయి.
ఉమ్.
కర్రలు కట్టి ఇలా 1000 పెడతాం. మళ్ళీ 20 డేస్లో మళ్ళీ పిల్లలు తీసుకొచ్చి, మళ్ళీ ప్రజెంట్ లేదు, ఖాళీ అయిపోయింది.
ఉమ్. అవును. ఉమ్.
ఇది 60 డేస్ అయింది.
ఉమ్.
ఇప్పుడు వెయ్యాలి.
ఉమ్.
ఇది మాకు జూలైలో వస్తాయన్న ప్లానింగ్లో ఇప్పుడు వేయకుండా ఆపినాం.
ఉమ్. ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఇప్పుడు ఎంత బడ్లాగా అమ్ముతారో ఇప్పుడు మీరు ట్రేడర్కు?
ఇప్పుడు జూన్ జూలైలో అయితే బోనాల పండుగ స్టార్ట్ అయితే ఒక 230 నుంచి 250 దాకా కూడా పోయే అవకాశాలు ఉంటాయి.
ఒక కోడి పెంచడానికి అంటే దాని టైం అంటే 90 రోజులు మీరు రిలీజ్ చేసేంత వరకు కూడా ఎంత ఖర్చు అవుతుంది? ఒక
150 నుంచి 160 రూపాయలు ఖర్చు వస్తుంది.
150 నుంచి 160 రూపాయలు చిక్కు తెచ్చుకోవడం కాడి నుంచి వెళ్ళి దానికి ఫీడ్ చిక్కు కాస్ట్ కూడా కలిపి 150 నుంచి 160 వరకు పడుతుంది.
ఇంట్లో నుంచి కాస్ట్ అవును
సో అంటే ఒక్కొక్క బడి పైన మీకు ఒక 60-70 రూపాయల వరకు లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
వస్తుంది. 150 అంటే 220 రూపాయలు పోతే 70 రూపాయలు, ఒక బ్యాచ్కి 70,000 రూపాయలు అట్లా వస్తుంది.
70 రూపాయలు.
70 నుంచి 90,000 వస్తుంది. అంటే కేజీ ఒక 100 కేజీ 200 అవుతుంది 90 రోజులకి.
అవునవును.
మనం కేజీ రేటు కట్టుకున్నా ఒక 70 నుంచి 90,000 వస్తుంది.
అంటే జనరల్ గా ఇప్పుడు పౌల్ట్రీ మామూలుగా మనం బ్రాయిలర్ కోళ్ళు చూస్తుంటాం కదా, సో దానికి దీనికి ఏది బాగా అంటే మీరు దానికి ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా దాంట్లో?
ఎట్లా నాటు నాటే బయలుదేరి బయలుదేరి అది 45లో వస్తుంది, ఇది 90 డేస్లో వస్తుంది. అంత వ్యత్యాసం ఖచ్చితంగా ఉంటుంది.
మార్కెట్లో డిమాండ్ ఉంటుందా వీటికి?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
మీరు 5 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా స్వామి గురించి అంటున్నారు.
ఇప్పుడు డిమాండ్ లేదు అది మేము సాదుకుంటూ ఉండం కదా. ఇప్పుడు మార్కెట్ పోతుంది కనుకనే ప్రతి నెల 2 నెలలకు ఒకసారి 1000 1000 వేస్తున్నాం, పోతుంది.
అంటే వీటిని పెంచుకునేటప్పుడు ఏమన్నా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సి ఉంటుంది? నార్మల్గా ఫీడ్ పెట్టి
జాగ్రత్తలు అంటే ఓన్లీ రానియద్దు ఫస్ట్, ఓన్లీ రానియకుండా డిసీజ్ రాకుండా షెడ్ ఖాళీ కాని వాళ్ళు ఫార్మలిన్ కొట్టుకొని ఇవన్నీ చేసుకొని కల్లాపు చల్లుకొని ఒక బ్లీచింగ్ వేసి కల్లాపు చల్లి చేసుకుంటే మనకి డిసీజ్ రావు.
సో జనరల్ ఎవరైనా కొత్తగా అంటే ఇప్పుడు ఆల్రెడీ కొంత కాంపిటీషన్ కూడా పెరిగి ఉంది.
అవును, కాంపిటీషన్ పెరిగింది, తగ్గింది కూడా.
సో ఎవరైనా కొత్తగా ఇటువైపు రావాలి.
మళ్ళీ కొంత చాలా మంది ఫ్యాషన్ పెట్టిర్రు, లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అది లాస్ కాకుండా అంటే అది అవగాహన లేక లాస్ అవుతున్నారు.
అవగాహన లేకనే.
అవును అవును,
సో ఎవరైనా కొత్తగా ఇటు ఈ కోళ్ళ పెంపకం వైపు వస్తే అట్లాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
చెప్పేది సొంతం చేసుకోవాలి, కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి. ఒకసారి ఇప్పుడు సరే ఫస్ట్ టైం నాలెడ్జ్ వాడికి నాకు కూడా లేదు, ఇది కోడికి జబ్బు వచ్చిన డాక్టర్ దగ్గర పట్టుకొని పోయినా ఈ మంది ఇచ్చిండు, అది నోట్ చేసుకోవడం. ఫస్ట్ ఏంటంటే మెడిసిన్ దాని సిస్టమ్ ఏందో ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి. తర్వాత దాని మెడిసిన్ ఏమి ఇచ్చిండు డాక్టర్ అది మైండ్ చేసుకోవాలి. చేసుకుంటే ఒక బుక్ మైండ్ చేసుకుంటే నెక్స్ట్ టైం మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనమే ఐడెంటిఫై చేసుకుని తర్వాత మనమే డాక్టర్ కావచ్చు, మనమే చేసుకోవచ్చు. అది సొంతం నాలెడ్జ్ కొద్దిగా ఉండాలి. అట్లా.
సో ఇప్పుడు అవగాహన లేక చాలా మంది తీసేస్తారు అంటారు కదా, సో ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ కూడా ఉంది అని అంటున్నారు.
అవును అవును
సో జనరల్ గా అవగాహన ఉంటే అంటే దీనిపైన కొంత అవగాహన ఉండి పెట్టుకుంటేనే సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అవును, ఖచ్చితంగా. అది అవగాహన లేనిది పెట్టుకుంటే వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు రాను రాను డిసీజ్లు ఎక్కువ అవుతున్నాయి. మొన్నటి దెబ్బకు ఒక్కొక్కరికి 1000, 1500, 2000, 10,000 బ్యాచ్లు పోయిన వాళ్ళు బర్డ్ ఫ్లూ కోసం.
బర్డ్ ఫ్లూ కోసం.
అట్లా ఇప్పుడు నా దాంట్లో ఒక్కొక్క కోడి కూడా చావలేదు, అది చుట్టుపక్కల కూడా ఇది అవుతుంది. ఎట్లా అంటే మెయింటెనెన్స్ చేయాలి. ఎందుకంటే దానికి వారం నెల నెలకు ఒక వ్యాక్సిన్ వస్తుంది, అది వేసుకోవాలి. ఫస్ట్ చిన్నపిల్లప్పుడు 24 డేస్లో 3 వ్యాక్సిన్లు వస్తాయి, అవి వేసుకోవాలి. అవి వ్యాక్సిన్ కంపల్సరీ. వ్యాక్సిన్ వేస్తేనే ఏమైనా రోగం వస్తే కంట్రోల్ అవుతుంది. వ్యాక్సిన్ వేయకుండా నువ్వు రోగం వచ్చినాక చూసుకుందాం అనుకుంటే మాత్రం కోడి మిగిలిన పోతుంది.
సో జాగ్రత్తలు ఇంకా ఎట్లా తీసుకుంటారు? డే 1 నుంచి మీరు డే 1 చిక్కే తెచ్చుకొని ఉంచుకుంటారు కదా?
రాకముందుకే మనం అడ్వాన్స్ వ్యాక్సిన్ ఇచ్చుకోవాలి ఫస్ట్.
ఓకే, అంతే అండి.
అది రోగం రాని రాకపోని వ్యాక్సిన్ షెడ్యూల్ ఖచ్చితంగా వారానికి ఒకటి ఉంటుంది, 14 రోజులకు ఒకటి ఉంటుంది, 24 రోజులకు, 21 రోజు, 24 రోజుల మధ్యలో ఒకటి.
అంటే వ్యాక్సిన్ షెడ్యూల్ ఉంటుందా?
ఇవి మూడు ఖచ్చితంగా చేసి మెయిన్ ఏంటంటే చిక్కుల బ్రూడింగ్, దానికి ఒక రోజు నుంచి 21 రోజు వరకు దానికి 35 డిగ్రీ టెంపరేచర్ ఇవ్వగలిగితే నీకు ఎలాంటి రోగాలు రావు. ఫస్ట్ మెయిన్ నువ్వు వ్యాక్సిన్ ఇయ్యకపో కానీ మ్యాక్సిమం ఖచ్చితంగా మాత్రం వ్యాక్సిన్ ఇచ్చుకోవాలి.
ఓకే.
ఏదో ఇయ్యకపోవడం మాత్రం ఇవ్వకుండా ఉండడం తప్పు. ఖచ్చితంగా వ్యాక్సిన్ ఇచ్చుకోవాలి. బ్రూడింగ్ టెంపరేచర్ మాత్రం 35 డిగ్రీలు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలి.
35 నుంచి 37 డిగ్రీలు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తే మీకు కూడా అసలు ఇది కాదు. 32 తగ్గొద్దు ఫస్ట్, మినిమం 32 డిగ్రీలు ఉండాలి ఏ కాలమైనా, ఎండాకాలమైనా.
ఉండాలి అదే కాలమైనా కూడా.
కాకపోతే ఎండాకాలం తక్కువ రోజులు బ్రూడింగ్ పడుతుంది, 15 రోజులు 12 రోజులు ఉంటే సరిపోతుంది. అదే వర్షాకాలం చలికాలం మాత్రం 21 రోజులు ఖచ్చితంగా ఉండాలి. ఇవి అందరూ ఏం చేస్తారన్నా 10 రోజులు అయింది ఇప్పుడు మంచిగా ఉంది కదా, బుక్కుల కాస్ట్ ఎక్కువ అవుతుంది, పవర్ బిల్ ఎక్కువ అవుతుంది అని చెప్పి కొందరు మానేస్తారు.
మానేస్తారు.
దానివల్ల ఏమవుతుంది, బ్రూడింగ్ హీట్ టెంపరేచర్ సరిపోక కోరైజాలు, సిఆర్డీలు ఇలాంటి జలుబులు రావడం స్టార్ట్ అవుతుంది.
సో జనరల్గా ఇప్పుడు ఈ మార్కెట్ అంటే ఈ సోనాలి కోళ్ళ మార్కెట్లో చాలా వరకు నష్టపోతున్నామని అంటే అవగాహన లేక ఒక కారణం అది అంతే, అంటే లాభాలు కూడా వస్తలేవు, దానివల్లనే నష్టపోతున్నాం అన్నట్టు కూడా అంటున్నారు.
అవగాహన లేకనే, మార్కెట్ అవగాహన లేకనే ఇదవుతుంది. లాభాలు అంటే ఇప్పుడు నువ్వు జీతగాన్ని పెట్టుకుంటే ఎక్కడో పోతుంటేవి, జీతాన్ని నెలకి 20,000 రూపాయలు ఇవ్వాలి. ఇక 3 నెలలు 3 20,000 60,000 రూపాయలు జీతగానికి పోతే నువ్వు సాధేంది సాకపోతే సపదాకా వేరే పని చేసుకుంటే మిగిలితాయి కదా. అట్లా
మీకు దాదాపు 5 ఏళ్ళ అనుభవం ఉన్నది కదా. సో ఒక షెడ్ అంటే జనరల్ గా ఒకరు ఎన్ని వేల కోళ్ళని మెయింటైన్ చేయొచ్చు? మీరు ఇంతకుముందు 3500 మెయింటైన్ చేయొచ్చా?
3000 కోళ్ళు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఒక మనిషి ఒక బ్యాచ్, ఒక మనిషి ఒక జత 3000 కోళ్ళు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఒక మనిషి
అవి ఉదయం గంట గంటన్నర పని ఉంటుంది, సాయంత్రం గంట గంటన్నర పని ఉంటుంది. మధ్యలో వేరే పనులు ఏమి ఉండవు.
ఏముండవు,
ఏ ఫంక్షన్ కైనా పోయి రావచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. ఇది టైంకు ఇది వేయాలని ఏం లేవు, గంట లేట్ అయినా గంట ముందైనా అడ్జస్ట్మెంట్ అవుతాయి. అవి బయలు కోళ్ళకి టైం టు టైం ఇవ్వాలి అనేది కూడా పెద్దగా ఉండదు.
ఏం లేదు. సో నీళ్ళైనా ఫీడ్ అయినా కొంచెం అటు అయినా ఏం కాదు,
అడ్వాన్స్గా ఇచ్చి వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఫంక్షన్లు ఉంటే కూడా ఒక రోజు ఒక టైం ఉదయం వేసి సాయంత్రం రాలేని పరిస్థితి కొద్దిగా లేట్ అవుతుంది అన్నప్పుడు ఉదయం కొద్దిగా దాన వాటర్ కొద్దిగా ఎక్కువ ఇచ్చి వెళ్ళిపోతే కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఒక పూట కొంచెం అటు అయినా కూడా. మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఇంకేమైనా కొత్త రైతులకు కానీ లేకపోతే ఆల్రెడీ కొంత రావాలనుకున్న రైతులకు ఏం చెప్తారు మీరు?
రావాల్సిన కదా మార్కెట్ ఖచ్చితంగా చూసుకోండి. ఫస్ట్ మెయిన్ థింగ్ సాధినంత మాత్రంలో ఏం ఉపయోగం లేదు. మార్కెట్ కోడి ఎట్లా పోతుంది, ఎవరు కొంటున్నారు, ఎక్కడ పోతుంది, ఏ బ్రీడ్ నడుస్తుంది మార్కెట్లో. ఇప్పుడు నా దగ్గర సోనాలి ఉంది, హైదరాబాద్ అక్కడ పోతే ఆసిల్ ఉంది, ఖమ్మం ఈ ఏరియాలో పోతే ఆసిల్ కాదు పెద్దవి ఉన్నాయి. కొందరు గుడ్లకు బీబీ రేట్లు అవి అని చేసుకోండి. ఎవరి ఏరియా అది, ఆ ఏరియాని చూసుకొని అక్కడ ఏ బాడీ పోతుందో ఆ బాడీ మీద అవగాహన పెంచుకొని చేసుకుంటే బెటర్ ఉంటుంది.
అంటే ట్రేడర్లు కూడా కొంత మోసాలు చేస్తారు, అంటే సరిగ్గా అంటే అనుకున్న రేట్ ఇవ్వట్లేరు అని చెప్పి కూడా కొంత నడుస్తుంది కదా.
అదే నీ దగ్గర నీ మాట ప్రవర్తన తెలిసిపోతుంది వాళ్ళకి. ఇడు కొత్తోడా పాతోడా, ఇడిస్తాడు ఏడు అని చెప్పి బుడ్డి కొడతారే, కోడి బాగాలేదు, ఈకలు ఊసిపోయినాయి, ముక్కులు పోయినాయి, ఇవన్నీ సహజం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముక్కులు కట్ చేయడం అని ఇప్పుడు ఆ సొనాలి కూడా అవసరం లేదు.
ఉమ్.
అదే అసిల్కి అయితే ముక్కులు పొడుచుకుని జాతి ఉన్నదే 18 జాతి నుంచి క్రాస్ చేసిరు.
అవును.
అది అసిల్ నుంచి అసిల్ క్రాస్ అయ్యింది.
ఉమ్. ఉమ్.
19 జాతి ఉన్నదే ఫైటర్ జాతి, అది దాని నుంచి క్రాస్ అయ్యి వచ్చింది కనుక అది పొడుచుకున్న కూడా నైజం దాని పుట్టుకల్లోనే ఉంది.
ఉమ్. అదే. ఉమ్.
అవి ఖచ్చితంగా ఏంటంటే ముక్కులు కట్ చేస్తారు, డిబికింగ్ చేస్తారు, అది ఖచ్చితంగా మళ్ళీ పోతుంది.
ఉమ్.
అది కూడా ఏంటంటే చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ముక్కులు బాగా పెట్టినాక పొడుచుకున్న స్టార్ట్ అయినాక ముక్కులు కట్ చేస్తుంటారు.
కట్ చేస్తారు. ఓకే.
అది తప్పు.
ఉమ్.
ఏంటంటే 10 నుంచి 12 రోజుల మధ్యలో కట్ చేసేయాలి.
ఉమ్.
కటింగ్ అంటే cutting touch up వాళ్ళు కాల్ చేయాలి.
okay. Okay. ఉమ్.
కాల్ చేస్తే అక్కడ బ్లాక్ స్పాట్ వస్తుంది, అది పెరగకుండా అయిపోతుంది.
ఉమ్. ఓకే.
యథావిధిగా మనం ఎంత అయితే కట్ చేసామో అదే పొజిషన్లో పెరిగిన దాకా కూడా ఉంటుంది.
అంతే ఉంటుంది. పెరుగు. ఉమ్.
అదే పెరిగినాక కట్ చేస్తే మాత్రం ముక్కులు రంధ్రాలు పోయి ఈ ఫుడ్ కూడా సరిగ్గా తీసుకునే పరిస్థితిలో ఉంటాయి.
ఓకే. ఓకే. ఉమ్.
అది ముందు చేసుకోవాలి. 10 నుంచి 12 రోజుల మధ్యలో వ్యాక్సిన్, ఫస్ట్ వ్యాక్సిన్ అయిపోయినాక వారం రోజులు టైం ఇచ్చి చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో కూడా మీకు యథావిధిగా అసలు కట్ చేసినట్టు కూడా తెలియదు.
ఉమ్. ఈ సొనాలి జాతి కోళ్ళని పౌల్ట్రీ వైపు వాటిని వీటి కంపేర్ చేస్తే దేంట్లో ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా సొనాలిని ఎక్కువ వస్తుంది. అది సొనాలి ఎక్కువ వస్తుంది అంటే వాస్తవానికి ఇది వెయిట్ తక్కువ, అసిల్ క్రాస్ వెయిట్ ఎక్కువ.
సొనాలి ఎక్కువ వస్తుంది. ఉమ్. ఉమ్.
అది మీకు ఇది 3 నెలలకు కేజీ 100 కేజీ 200 గ్రాములు వస్తే అది కేజీ 700 గ్రాములు వస్తాయి.
అవును. ఉమ్. ఉమ్.
ఓవరాల్ బ్యాచ్ వెయిట్ అయితే కేజీ 700, కేజీ యావరేజ్ వెయిట్ ఆ కేజీ 600, కేజీ 700 గ్రాములు వస్తాయి.
ఉమ్. యావరేజ్ అది ఇస్తే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది యావరేజ్ వచ్చి కేజీ 200 గ్రాములు, కేజీ 150 గ్రాములు వస్తుంది.
అవును. ఉమ్.
కాకపోతే ఇది ఏంటంటే 1 కేజీకి 3 కేజీలన్నర దాన తిని 1 కేజీ గెయిన్ అవుతుంది.
ఉమ్.
అది 4.5 కేజీ తీసుకొని 1 కేజీ గెయిన్ అవుతుంది.
ఉమ్.
అంటే టోటల్గా బాడీ వెయిట్ రావడానికి 3 నెలల వయసులో 4-5 కేజీలన్నర దానా అది తింటుంది, ఇది 3 కేజీలన్నర దానా ఇది తింటుంది.
ఉమ్. ఉమ్.
బాగానే వ్యత్యాసంగా చూసుకుంటే మనకు ఒక క్వింటాల్కి వచ్చి ఒక టన్నుకి వచ్చి 3500 అయితే అది 2 టన్నులు ఎక్కువ తింటుంది కనుక 7,000 రూపాయలు అదే కదా.
ఉమ్. ఉమ్. ఓకే. అదనంగా అవుతుంది. ఉమ్.
ఇదైతే
ఒక కిలో తక్కువ తింటుంది కాబట్టి ఓవరాల్గా తగ్గుతుంది, ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది.
2 కేజీలు తక్కువ తింటుంది.
2 కిలోలు తక్కువ ఉంటుంది.
2 కేజీలు తక్కువ తిని మనకి 7,000 రూపాయలు వ్యత్యాసం చేసుకుంటే అది 500 గ్రాములు పెడితే ఇది కేజీ 200 గ్రాములు 500 గ్రాములు వ్యత్యాసం ఉంటుంది.
ఉమ్.
కానీ అది డిసీజ్ చాలా తక్కువ, మెడిసిన్ పెద్ద వాడం.
ఉమ్. ఉమ్. అదే.
ఏమన్నా 21 డేస్ మధ్యలో ఉన్నాయే కాల్షియం అవి గ్రోత్ ప్రమోటర్లు అవి ఇస్తాం.
ఉమ్. ఉమ్.
లివర్ టానిక్ మాత్రం కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ చేస్తారు. ఉమ్.
కాల్షియం లివర్ టానిక్ మాత్రం కంటిన్యూ చేస్తాం.
ఉమ్.
ఇక మిగతా అన్ని 22 డేస్లోనే అయిపోతాయి, ఆగిపోతాయి.
జనరల్ షెడ్ కూడా చాలా చాలా సింపుల్ గా చాలా తక్కువ ఖర్చుతో వేసుకున్నట్టు కనిపిస్తుంది. సో దీని గురించి చెప్పండి.
ఇది నేను సొంతం వేసుకున్నాను. నేను ఒక మెకానిక్ చేసుకున్నాను, నాకు వెల్డింగ్ అన్ని వస్తాయి.
సొంతం వేసుకురా? ఓకే.
అని నేను సొంతం వేసుకున్నాక నాకు 2 లక్షలలో పూర్వం ఆడ 3000 షెడ్ ఎదురు పరకలతో ఉండేది. పూర్వం పాత వీడియోలలో కూడా చాలా మంది చూసారు, అక్కడ పాకలు ఉన్నాయి, ఇక్కడ షెడ్ ఉందంటే అది తీసేసినాం.
అవును. ఉమ్. ఉమ్.
అది ఎందుకంటే నేను మళ్ళీ జాబ్కి వెళ్తున్నా, అది తీసేసి మా మిస్సెస్ ఒక చేసుకునే దానికి ఇది చిన్నగా చేసుకొని చేస్తున్నాం.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఎంత సైజ్ ఉంటుంది షెడ్ సైజ్? పొడవు వెడల్పు?
పొడవు వచ్చి 75 అడుగులు, 25 అడుగులు వెడల్పు.
ఉమ్. వెడల్పు.
అదే అవతల గోడ కూడా కాకుండా ఖాళీ రేకులతోటి అదే సింపుల్ చేసుకున్నారు.
ఇంకా సింపుల్గా చేస్తున్నాం, మేస్త్రి ఖర్చు లేకుండా మేము సొంతం వేసుకున్నాం.
అదే మీరు సొంతంగా మీ రాలేదు.
ఏం ఎవడు మేస్త్రి రాలేదు.
ఓకే, మీరే ఇంత ఇండివిజువల్గా చేసుకున్నారు.
అవును.
చుట్టూ కూడా అంత రేకులు పెట్టి కూడా చాలా సింపుల్ గా కొంచెం సెక్యూరిటీ కూడా బాగుండేటట్టు ప్లాన్ చేసుకున్నారు.
అవును.
సో ఇంకా ఏం చెప్పగలుగుతారు మీరు రైతుల కోసం సోనాలి జాతి కోళ్ళ పెంపకంలో?
చెప్పేది వస్తే రండి రాలే అని సొంతం చేసుకున్న అవగాహన ఉండి చిన్నగా మొదలు పెట్టుకోండి, ఒక 200 300. కానీ ఏ పని లేకపోతేనే 100 200 పెంచుకోండి. ఏదో బయట పని చేసుకుంటే అంటే మాత్రం ఆ 100 200 కూడా వద్దు. చేసుకుంటే ఒక 1000తో స్టార్ట్ చేసుకుంటే మీకు లావాదేవీలు తెలుస్తాయి. వస్తే ఒక 60-70 వేలు వస్తాయి, పోతే ఆడికాడికి లాస్ అనేది రాదు. జేబులో నుంచి రూపాయి ఎగస్ట్రా అనేది లాస్ రాదు.
పోదు.
దాని డబ్బులు దానికన్నా వస్తాయి. ఈ సోనాలి కోళ్ళు మీరు అసలు పెట్టుకున్నా, డీపీలు పెట్టుకున్నా, వన్ రాజా గింత రాజా పెట్టుకున్నా డబ్బులు పోతాయి రావు.
ఓకే అండి, thank you. So ఇది లింగారెడ్డి గారు చెప్తున్నారు. దాదాపు 5 ఏళ్ల అనుభవం అయితే వాళ్ళకు ఈ రంగంలో ఉన్నది. ఇప్పటికే పెద్ద మొత్తంలో దాదాపు 3000 3500 కోళ్లతోటి చిక్స్ తోటి కూడా ఆయన ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే 1000 కోళ్లతోటి కూడా ఫార్మింగ్ చేస్తున్నారు. సో దీంట్లో 1000 కోళ్ళు, 1000 సోనాలి జాతి కోళ్ళను పెంచుతున్నారు. సో ఇంత ముందుకు దాదాపు 3500 వరకు అయితే పెంచుతున్నారు. సో ఎవరైనా కొత్తగా రైతులు ఇటువైపు అంటే సోనాలి జాతి కోళ్ళ పెంపకం వైపు వస్తే కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ కొంత అనుభవం తెచ్చుకున్న తర్వాత పెద్ద పెద్ద మొత్తంలో దీని ఇటువైపు వస్తే కనుక లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, ఎట్లాంటి నష్టాలు కూడా లేకుండా కూడా ఈ రంగంలో సస్టైన్ కావచ్చు, సక్సెస్ కావచ్చు అని కూడా వారు చెప్తున్నట్టుగా చూడొచ్చు.